హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆస్కార్ విన్నర్ అయిన M. M కీరవాణి అలాగే చంద్రబోస్ మీద, అలాగే స్టార్ సింగర్ సునీత పైన సింగర్
pravasthi సంచలన వ్యాఖ్యలు చేశారు.
సోషల్ మీడియాలో ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఆమె వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపాయి.
pravasthi
వీళ్ళ పైన ఇంతలా ఎందుకు మాట్లాడిందో తెలుసుకుందాం. ఈమె మంచి సింగర్, సూపర్ సింగర్ ప్రోగ్రామ్ లో విన్నర్ కూడా. ఇప్పుడు ఈటీవీలో టెలికాస్ట్ అవుతున్న పాడుతా తీయగా ప్రోగ్రామ్ లో కంటెంటెస్ట్ గా ఉన్నారు. ఈమె ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నప్పుడు కూడా పాటలు పాడారు. బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోయిన తరువాత పాడుతా తీయగా ప్రోగ్రామ్ లో మార్పులు చోటు చేసుకున్నాయి. మేనేజ్మెంట్ మారిపోవడం ఇప్పుడు జ్ఞాపిక అనే సంస్థ మేనేజ్మెంట్ వహిస్తుంది. ఇలా ప్రోగ్రామ్ ఇంకా పాపులర్ అవ్వాలని, టెలికాస్ట్ సంఖ్య పెరగాలని, ఆమెను పొట్టి పొట్టి బట్టలు ఎక్స్పోజింగ్ చేసే విధంగా ఉండాలని మేనేజ్మెంట్ ఈమెను కోరిందంట. ఈమె వాళ్ళ చెప్పిన దానికి అగ్రి అవ్వలేదు. ఆ తరువాత పాడుతా తీయగా ప్రోగ్రామ్ లో శ్రీరామ రౌండ్ లో అంతా రామమయం పాట పాడింది. నుండి ఆమెను టార్గెట్ చేశారంట. మేనేజ్మెంట్ చెప్పిన మాట వినట్లేదు కాబట్టి ఈమెను ఎలా అయినా ఎలిమినేట్ చేయాలని కీరవాణి, చంద్రబోస్, సునీత చేత ఎలిమినేట్ చేయాలని మేనేజ్మెంట్ కోరిందంట. ఇలా జరిగిన రెండు మూడు ఎపిసోడ్ తరువాత ఆమెను ఎలిమినేట్ చేయడం జరిగింది. ఆ తరువాత కీరవాణి గారు ప్రోగ్రామ్ లో కలిస్తే ఫస్ట్ వచ్చిన వారికి నా టీమ్ లో ఉంచుకుంటాను, సెకండ్ వచ్చిన వారికి పాట పాడిస్తాను, థర్డ్ వచ్చిన వారికి గిఫ్ట్ ఇస్తాను, అలాగే ఫోర్త్ వచ్చిన వారికి నా టీమ్ లో చాకరీ చేయించుకుంటాను, నిన్ను కూడా నా టీమ్ లో చాకరీ చేయించుకుంటానని ఈమెతో చెప్పడం జరిగింది. ఈమెను సునీత గారు ఎలిమినేట్ చేసిన తర్వాత బాధలో స్టేజ్ మీద నుండి కిందకు వచ్చిన తరువాత వాళ్ళ అమ్మగారు సునీత గారు దగ్గరికి వెళ్ళడం జరిగింది. మా అమ్మాయి బాగానే పాడింది కదా, ఎందుకు ఎలిమినేట్ చేశారమ్మా అని అడిగారు. అప్పుడు ఆమె నువ్వు బయలుదేరు అని రుసుగా ప్రవర్తించి వెళ్ళిపోమ్మా అని చెప్పారంట. అలాగే చంద్రబోస్ గురించి కూడా చెప్పారు. ఆయన ఒక రైటర్, ఎక్కడ అక్షర దోషాలు పదాలు మిస్ అయినా ఆయన చెప్పాలి. అలా చెప్పకుండా వీళ్ళలాగే బాగా పాడట్లేదమ్మని ప్రవర్తించారంట. ఇక ముఖ్యంగా జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళదే పెద్ద తప్పు అంట. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నప్పుడు పొట్టి బట్టలు, కుళ్ళు జోకులు, అలాగే డాన్సులు ఉండేవి కాదంట. అవన్నీ చేయమంటున్నారు. అందుకే ఆమె ఎలిమినేషన్ అయిన ప్రోగ్రామ్ ఇంకా టెలికాస్ట్ అవ్వకుండా ఇలాంటి సంచలన విషయాలు బయట పెట్టింది. ఆమెకి తెలుసు ఇలాంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత ఆమెకి అవకాశాలు రావని. నాకు జరిగిన అన్యాయం ఏ ఆడపిల్లకి జరగకూడదు, అలాగే పాటల ప్రోగ్రామ్ లో పాటలే ఉండాలి, ఎక్స్పోజింగ్ ఉండకూడదు అని ఆమె తెలిపింది. కొందరు వ్యాఖ్యలు ఆస్కార్ స్టేజ్ మీద వెళ్లిన తెలుగు వారి గౌరవం కీరవాణి చంద్రబోస్ గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు, ఈమె ఎలిమినేషన్ అయింది కాబట్టి కోపంలో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుందని కొందరు అంటున్నారు. ఇప్పుడున్న జబర్దస్త్, ఢీ జోడీ, శ్రీదేవి డ్రామా కంపెనీ అనేక ప్రోగ్రామ్స్ లో దాదాపుగా సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ వల్గర్ మాటలు డబల్ మీనింగ్ తోనే రన్ అవుతున్నాయి. కాస్తో కూస్తో వల్గర్ లేకుండా మంచిగా రన్ అవుతున్న ప్రోగ్రామ్ ఏదైనా ఉందంటే అది పాడుతా తీయగా. ఇలాంటి ప్రోగ్రామ్ లో కూడా ఇలా చేయకూడదు.
ఆమె తర్వాత నాకు గాని నా ఫ్యామిలీకి గాని ఏదైనా జరిగితే అది కీరవాణి, సునీత, చంద్రబోస్, జ్ఞాపిక సంస్థదే రెస్పాన్సిబిలిటీ అని తెలిపింది. ఒకవేళ నిజంగా జరిగితే ఆ సంస్థ ఇకనైనా మారుతుందని కోరుకుందాం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ అప్డేట్స్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.